నమస్తే, welcome to 3TTV news.
Inter camps టోర్నమెంట్కు, invitation టోర్నమెంట్కి వచ్చిన మీ అందరికీ శుభాభినందనలు మేడం. మహబూబ్ నగర్లో బహుశా ఇది ఫస్ట్ టైం ఒక టోర్నమెంట్ లైవ్గా టెలికాస్ట్ చేయడం. సో ఈ టోర్నమెంట్కు ఈరోజు ఫస్ట్ మ్యాచ్ ఇనాగ్రేషన్కు మన కాల్వ రాధికా రామిరెడ్డి గారు, తర్వాత రమేష్ అన్న కౌన్సిలర్ గారు వచ్చారు. వాళ్ళకు తర్వాత సీనియర్స్ అందరూ, సీనియర్ సిటిజన్స్ అందరికీ స్వాగతం, స్వాగతం మేడం. విషయం ఏమంటే మేడం, ఎన్ని మ్యాచెస్ హైదరాబాద్లో రెగ్యులర్గా మ్యాచెస్ అవుతుంటాయి క్యాంప్ వైజ్గా. అయితే ఆ క్యాంప్లలో ఇటువంటి టోర్నమెంట్లు అనేవి పిల్లల యొక్క పర్ఫార్మెన్స్ను పెంచుతుంది. ఎస్సీ అఫీషియల్ మ్యాచెస్ కన్నా ముందు ఇటువంటి మ్యాచ్లు అంటే వాళ్ళకు ఒక మ్యాచ్ ప్రాక్టీసింగ్ ఎక్కువ అవుతుంది అనే ఉద్దేశంతో ఈ టోర్నమెంట్ చేస్తుంటారు. మహబూబ్ నగర్లో అయితే ఇప్పుడు ఇట్లా లీగ్ కమ్ నాకౌట్ అయితే ఇప్పుడు టోర్నమెంట్ పెట్టలేదు. ఇది ఫస్ట్ టైం లీగ్స్ ఒక 8 టీంలు టోర్నమెంట్లో పార్టిసిపేట్ అవుతున్నాయి. దాంట్లో ఒక్కొక్క టీం కనీసం 3 మ్యాచ్లు అయితే ఆడతారు, తర్వాత సెమీఫైనల్, ఫైనల్. సో ఇదంతా లైవ్ మ్యాచ్ టెలికాస్ట్ అవుతుంది, తర్వాత లైవ్ స్కోరింగ్ కూడా ఉంటుంది. కాబట్టి ఇది వాళ్ళ పేరెంట్స్ కూడా ఇంట్లో నుండి చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి సహకరిస్తున్న మన ఉషా కిరణ్, ముజీబ్ భాయ్, తర్వాత మిగతా పేరెంట్స్ అందరికీ ధన్యవాదాలు.
టీం నిర్వహిస్తున్న ఈ మ్యాచ్ నిర్వహిస్తున్న మోయిన్ సార్కి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరి ఆశీర్వచనాలు మీ మీద ఉంటాయి. ప్రతి ఆట గెలుపు కోసమే కాదు, మనం ఓడినా కూడా మళ్ళీ గెలవాలనే స్ఫూర్తితోనే మనం ఆడాలి. క్రీడలు చాలా స్ఫూర్తినిస్తాయి, మానసిక ఉల్లాసాన్నే కాదు వ్యక్తిత్వ వికాసాన్ని కూడా కలిగిస్తాయి క్రీడలు. గెలుపు ఓటములు మన జీవితానికి చాలా ఇంపార్టెంట్. క్రీడల్లో పాల్గొన్న ప్రతి వ్యక్తికి గెలుపు ఓటమి రుచి తెలుస్తుంది కాబట్టి మీరు ఇంకా జీవితంలో పైకి ఎదగగలుగుతారు. ఆల్ the best నాన్న అందరికీ.
వచ్చిన విద్యార్థులకు మంచిగా బాగా ఆడి మీ పేరు స్టేట్ లెవెల్లో తీసుకొచ్చే విధంగా మా గ్రౌండ్ తరఫున, మా జడ్చర్ల మా అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.